హాయ్ ఎవ్రీవన్, అన్న వచ్చేసి ఇక్కడ రాయల్ డైరీ ఫామ్ లో గేదెలు కొననీకి వచ్చారు. ఒకసారి అన్న ఎక్స్పీరియన్స్ అడుగుదాము. ఎన్ని సంవత్సరాల నుంచి ఇది?
టెన్ ఇయర్స్ తీసుకుంటున్నాం అన్న తమిళ సార్ దగ్గర.
పది సంవత్సరాల నుంచి తీసుకుంటున్నారు.
పది సంవత్సరాలు తీసుకుంటున్నాము.
ఆ,
కాకపోతే ఏంటంటే కొద్దిగా రైతులకు అనుకూలమైన రేట్ ఇస్తాడు.
అనుకున్న రేట్లు ఇస్తాడు.
ఈ చుట్టుపక్కల ఉన్న దానికంటే అనుకూలమైన రేట్ ఇస్తాడు.
ఆ,
అవతల ఆయన ఎట్లా చేస్తాడో ఏం కదనా కానీ చూసాను బళ్ళు కొద్దిగా చిన్నగా అనిపించినా పాలు మంచిగా ఇస్తాయి మనకు.
ఆ. చిన్న ఉన్నా సరే పాలు.
పాలు మంచిగా రేటు మాత్రం అనుకూలంగా ఇస్తాడు.
ఉమ్,
రేట్ల మాత్రం మనకు రైతులను ఆలోచన చేస్తాడు.
ఉమ్,
ఎందుకంటే ఆయన రైతులాగా డైరీ నడిపిస్తున్నాడు, పాల దందా చేస్తున్నాడు కాబట్టి ఆయనకు మళ్ళీ ఇక అది అనుభవం ఉంది కాబట్టి కొద్దిగా రైతులకు అనుకూలంగానే.
ఉమ్. ఇప్పుడు లాస్ట్ టైం ఇక్కడ ఎప్పుడు గేదెలు తీసుకుపోయినావు అన్న?
మేము వన్ ఇయర్ కింద తీసుకున్నాం మన ఎక్కువ వన్ ఇయర్.
వన్ ఇయర్ క్రితం. అప్పుడు ఎంత ఉన్నాయన్న గేదెల ధరలు?
అప్పుడు మాకేముంది డెబ్బై ఐదు ఎనభై వేలలో ఇచ్చింది.
ఆ, ఏ బ్రీడ్?
బ్రీడ్ ఇదే గుజరాత్, మన పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళి బన్నీ అవి తీసుకొస్తారు.
బన్నీ. ఆ, ఉమ్,
మాకేమున్నా seven six eight litre nine litre బళ్ళు కూడా వచ్చాయి. దాన్ని టెన్ లీటర్ బళ్ళు కూడా వచ్చాయి పూటకు.
పూటకు. ఆ,
లక్ అన్నట్టు మన లక్కు మన ఆయన ఇచ్చుకోము కూడా టైం అంతే.
టైం బాగుంటే అలాంటి గేదెలు తగులుతాయి.
అది బళ్ళు మాత్రం కూడా ఆయన ఇచ్చేది ఐదు లీటర్లు ఇస్తేనే ఇస్తాడు.
ఆ,
ఐదు లీటర్లు ఇస్తే మాకు అనేది ఇస్తాడు.
ఉమ్,
కానీ పాలు మాత్రం మనకు మంచిగా వస్తుంది.
ఉమ్.
అది
ఎట్లా అన్న ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయన్న మీ దగ్గర డైరీలో?
మా దగ్గర ఇరవై బళ్ళు ఉన్నాను.
ఇరవై బర్రెలు ఉన్నాయి. ఎంత అవుతున్నాయి?
చిన్న చిన్నదిపురం అది.
ఆ, ఇప్పుడు ఎన్ని అవుతున్నాయన్న పాలు?
ఇప్పుడు ఇరవై బళ్ళు కొన్ని కట్టినాయి, కొన్ని అవుతున్నాయి, ఓ యాభై లీటర్లు అవుతున్నాయి ఓకేను.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు షేగూరుకు మా మనమకి తీసుకుంటున్నాం.
ఉహు. పాలు ఎంత అమ్ముతున్నావు అన్న మీరు?
మాకు అరవై ఎనిమిది రూపాయలు.
అరవై ఎనిమిది రూపాయలు. ఎట్లా అంటే బయటికే లేకపోతే ఎట్లా డైరీ?
సిటీ తీసుకుపోతారు, సిటీ వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి.
సి అంటే వాళ్ళు వచ్చి తీసుకుపోతారు. పిండుకుపోవడం అంతా వాళ్ళేనా?
లేదు మన జీతగాళ్ళు మనం
అరవై ఎనిమిది రూపాయలు గిట్టుబాటు ఎంత మిగులుతుంది అన్న?
కాదు, గిట్టుబాటు కాదు.
కావట్లే.
రైతుకు డెబ్బై ఐదు ఎనభై రూపాయలు వస్తేనే బర్రె పాలు గిట్టుబాటు అవుతుంది.
ఆ,
ఇట్లా ఉండే వాళ్ళు సేటులు మనకు ఎనభై ఐదులకు ఎనభై తొంభై వేల లోపల బర్రెనిస్తే మనకు గిట్టుబాటు అవుతుంది.
ఓకే.
ఇప్పుడు నార్సింగ్ లేక లక్ష యాభై వేలకు లక్ష అరవై వేలకు బర్రె ఇచ్చి ఐదు లీటర్ల బర్రెని ఇచ్చినామనుకో గిట్టుబాటు కాదు, రైతు చచ్చిపోతాడు.
ఆ,
అమ్ముకుంటారు, అందుకే డైరీలన్నీ అమ్ముకుంటారు ఇక.
డైలీ ఎత్తిపోతాయి అంటావు. ఆ,
కొద్దిగా ఏంటంటే ఈయన తమిళ సేటు అది ఏందో కొద్దిగా అనుకూలంగానే బల్ల రేట్ అనేది యాక్సెప్ట్
ఉమ్. అన్న ఒక కస్టమర్ ఎంత ఎంత రేట్లో గేదెలు కొంటే బెటర్? ఎన్ని లీటర్ల పాలు ఇస్తే, ఎంత రేటు కొంటే ఎన్ని లీటర్లు పాలు ఇస్తే బెటర్ అన్న?
అన్న. మనకు డెబ్బై ఐదు నుంచి ఎనభై వేలు బర్రె పడి ఫైవ్ లీటర్స్ పూట ఫైవ్ లీటర్స్ ఇస్తే రైతుకు బాగుపడతాడు.
ఆ, ఆ. ఇప్పుడు ప్రజెంట్ ఆ రేట్లలో వస్తున్నాయన్న?
లక్ష రూపాయల బర్రె వస్తే పుణ్యం, లేదు వస్తలేవు.
ఆ.
అదే నార్సింగ్ పోతే నువ్వు అది హర్యానా అంటాడు, ఆయన మాత్రం లక్ష యాభై వేలు లక్ష అరవై వేలు ఐదు లీటర్ల బర్రె. ఐదు లీటర్లు ఎన్ని రోజులు వస్తాయన్నా ఆరు నెలలు ఇస్తుంది బర్రె.
తెచ్చుకున్నావు ఎప్పుడన్నా అక్కడ?
వంద బళ్ళు కొన్నాం టెన్ ఇయర్స్ నుంచి.
ఆ. ఉమ్.
కొంటా ఉన్నాము, అమ్ముతా ఉన్నాము, కట్టపోతే అమ్ముతా ఉన్నాము, నడుస్తూనే ఉందాను.
కట్టకపోవడం ఛాన్సులు కూడా ఉంటాయన్న?
ఛాన్స్ ఉంటుంది.
ఆ, ఎట్లా ఏ ఏ సీజన్?
మూడు నెలల నాలుగు నెలల బర్రె కట్టలేదు అనుకో కదా, నీకు అవతల ఇంకా ఇంకా కడత కడత కడదాం కూడా కదా.
ఆ.
డైరీ ఉందంటే దున్నపోతుండాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. ఆ.
ఎందుకంటే దాన్ని ఇడిస్తే దాన్ని కొన్ని మూగ ఏదో ఉంటాయి, అది అది మనకు ఏదో వచ్చింది తెలియదు, మనకు జరిగింది తెలియదు.
ఉమ్. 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 మెడిసిన్ అంతా నువ్వే చేసుకుంటావు అన్న మీ డైరీలో?
మెడిసిన్ మామూలుగా ఇప్పుడు మాకు అర్థమవుతుంది, అప్పుడు డాక్టర్ పిలుచుకుంటాం.
ఉమ్. ఉమ్.
పక్క మన గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు ఉంటారు కదా, పిలుచుకుంటాం.
ఉమ్.
ఎక్కువ ప్రాబ్లం అయిందనుకో తమ సైడ్ ఇట్లుందా అంటాం, లేకపోతే ఇంకా వేరే వాళ్ళకి ఫోన్ చేసుకుంటాం.
ఉమ్. ఉమ్.
మన ఇక్కడ శ్రీనివాస్ మెడికల్ ఉంది కదా, వాళ్ళు కూడా మంచి మెడికల్ సహకరిస్తారు వాళ్ళు శంషాబాద్.
ఉమ్. ఇప్పుడు డైరీలో ఎన్ని ముర్రా ఉన్నాయి, ఎన్ని జాఫ్రా ఉన్నాయి, ఎన్ని బన్నీ ఉన్నాయి?
అన్ని హర్యానా ఉన్నాయి, కొన్ని మనకు ఇవి పాకిస్తాన్ బార్డర్కి వీలై ఉన్నాయి, కొన్ని పదిహేను అవి ఐదు బార్డర్ వీలై ఉన్నాయి
ఉమ్. ఉమ్. అంటే మనకు బన్నీ, జాఫ్రా, ఉమ్.
అంతే. జాఫ్రా లేవు, ఒకటే బరే మా దాంట్లో
జాఫ్రా, బన్నీ ఉన్నాయి ఎక్కువ.
అన్నీ ఉన్నాయి. ఆయన హర్యానా ఎక్కువ
ఆ. అంటే అన్న ఓన్లీ స్టాల్ ఫీడింగ్ అయినా బయటికి తిప్పి బయటికి తిప్పి మే- అట్లా ఏమన్నా stall feeding ఏమేమి పెడతావు అన్న నువ్వు?
లేదు, stall building stall building కంది చున్ని, కల్లి అంతే.
ఆ. ఆ.
కుట్టి పచ్చిగడ్డ ఎక్కువ ఉంటుంది మాకు,
ఇప్పుడు నీకు పచ్చిగడ్డి ఎక్కువ వేస్తావు, ఈ దానాలు కొంచెం తక్కువ వేస్తావు.
తక్కువ వేస్తాము.
నెలకు ఖర్చు ఎంత వస్తుంది?
పచ్చిగడ్డ తక్కువ, కుట్టి పచ్చిగడ్డ ఎక్కువ ఉన్నదంటే కుట్టి రేటు తక్కువ, మనకు తక్కువ రేటు బెనిఫిట్ వస్తుంది అన్నట్టు.
ఆ.
పచ్చిగడ్డ లేదంటే కుట్టి కొనాలి మనం తప్పది.
కుట్టి ఎక్కువ పడుతుంది.
అంటే మనం పూట ఖర్చు మనం ఎక్కువ ఇళ్ళకెళ్ళి అర్ధ లీటర్ పాలు పోతున్నట్టు ఇక లెక్క అట్లా.
అవునులే. ఇప్పుడు ఖర్చు ఎంత వస్తుంది అన్న? అంటే ఈ దానాల ఖర్చు ఎంత వస్తుంది గేదెలకు?
అన్న ఏముంది, మంచిగా కష్టపడ్డాము, పాలు మంచిగా ఇచ్చినాయి అనుకో, మనకు యాభై జీతం వస్తుంది, మనం సాఫ్ట్వేర్ జీతం లేక వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొద్దిగా మనిషి జీతగాన్ని మీద విడిచిపెట్టేసాం అనుకో, వాడిని ఏముందన్నా ఆరు లీటర్లు ఇచ్చా అని ఐదు లీటర్లు వింటాడు, సేటు ఇస్తలేదు అంటాడు.
ఆ. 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 ఆ.
మనం పొద్దుగల పొద్దు మనం కూడా మైనస్ చేయాలి, చూసుకోవాలి.
పోవాలా చూసుకుంటున్నా.
జీతగాని మీద విడిచిపెట్టామో మన దుడ్డు పోయినట్టే, రైతు మునిగినట్టే వాస్తవానికి కూడా.
అంతేనా? జీతకాల మీద పెడితే మునిగినట్టే. ఆ. అంటే సరిగ్గా చూసుకోరా లేకపోతే ఎట్లా? అంటే లీనియస్గా ఉంటారా లేకపోతే ఎట్లా?
వాళ్ళు ఎట్లుంటారు సార్ అంటే,
ఉమ్. ఉమ్.
బర్రె పింద పింద పాలే ఎక్కువ ఇచ్చింది అనుకో, ఓపిక లేదు విడిచిపెడతాడు.
ఆ. అట్ట కూడా జరుగుతుందా? అర్రే.
వాళ్ళ నమ్మినోడే వాడు చెప్పు, వాళ్ళ నమ్మినోడు ఎవడో వంద మందిలో ఒక పది మంది మంచోళ్ళు ఉంటారు, నా ఇంటి పనిలాగా చేస్తారు.
ఆ. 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 ఎక్కువ ఇచ్చినా పిండరు, ఎక్కువ ఇచ్చినా పిండరు.
ఎక్కువ ఇస్తే ఏం చేయనుకో, గ్యాస్ కొంచెం ఇడిచిపెట్టింది అనుకో, అది పొదుగాపు వస్తుంది బర్రె, ఆ సన్ను పోతుంది, పాలు ఎక్కువ మాది తగ్గి అట్లా.
ఆ. ఆ. అవునులే. ఆ. ఆ.
మనకు వాడు ఒకవేళ జ్వరం వచ్చింది అనుకో, ఆ ఆరు లీటర్లు ఏడు లీటర్లు ఇస్తే బర్రె అది తీయాలి, ఇప్పుడు ఏడు లీటర్లకు ఇయ్యలే, ఆరు లీటర్లు ఇచ్చింది, వాంది ఏం పోయింది, వాంది ఏం పోదు, ఇచ్చాను వింటాడు.
ఉమ్. ఆ. అవును. ఆ.
సాయంత్రం కల్లా ఇంకో లీటర్ తగ్గుతుంది.
ఆ.
వాడు చెప్పేటప్పుడు వాడు
ఆ.
రెండున్నర చెప్తాడు ఇక, ఇవి మూడు లీటర్ రెండు లీటర్లకు వస్తుంది ఇది, అప్పుడు చెప్తాడు సేటు ఎందుకో బర్రె పాలు తగ్గిస్తుంది జ్వరం వచ్చింది అంటాడు, చెప్పాడు.
అవునులే. ఆ. ఫస్ట్లో చెప్పాడు. ఆ.
అదే మనం ఉంటే బర్రె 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 విండేటప్పుడు మనము ఆ కాంటేస్తాం, బర్రె బర్రె కాంటేస్తాం, మనం కాంటేస్తాం మేము ఎప్పుడు ప్రతి పూటకు బర్రె కాంటేస్తాం మనం.
ఇప్పుడు మీ దాంట్లో కాటేసి నోట్ చేసుకుంటావన్నా ప్రతి వా- ప్రతి
పాలు ఎన్ని ఇస్తుంది, అలా ఆరు లీటర్లు ఇస్తుంది, ఆరు లీటర్లు కాదు అర్ధ లీటర్ పావు లీటర్ తక్కువ ఇచ్చింది అనుకో, సాయంత్రం కలపాలి పావు లీటర్, అప్పుడే మనకు వర్కౌట్ అయినట్టు
ఆ. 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 అవునులే. ఒకటి తగ్గితే చూసుకుంటున్నా, ఎందుకు తగ్గింది అనేసి చూసుకుంటున్నా.
అంతే. ఇక కొంత బీర్ బూస కూడా పెడతాం, ఇది చార్మినార్ బీర్ బూస మంచిది, వాళ్ళకు కడతాయి, తింటానికి పాలు ఎక్కువ ఇస్తాయి, హెల్తీగా ఉంటాయి.
ఆ. పెడతారా? ఆ. ఆ. అంటే చాలా మంది అన్న బీర్పూస వాడితే పళ్ళు.
బీర్ బూస అంటే కెమికల్ది పెట్టొద్దు, ఇది ఏది మన క్వార్టర్స్ దగ్గర కెమికల్ పెట్టొద్దు, బీర్ది పెట్టాలి.
ఓకే. అవునులే. ఇది ఆ, అదే ఓకే ఓకే.
బీర్ దానిలో ఏముంటుంది అంటే మన
మందు తయారీ ఆ బీరు పూస వద్దంటున్నారు.
అదేమో కెమికల్, ఇదేమో ఇలా ఎవ్వలు, గోధుమలు, మన బియ్యము అన్నీ ఉంటాయి, మక్కలు అన్నీ ఉంటాయి.
ఆ, ఉమ్, ఆ, ఆ,
పూస దొడ్డుగా ఉంటుంది, తింటది, హెల్దీగా ఉంటుంది, పాలు కూడా ఎక్కువ వస్తాయి, మళ్ళీ కడతాయి మంచిగా.
ఆ, ఆ,
కాకపోతే ఇబ్బంది ఏంటంటే అది టైం టు టైం వాళ్ళు వేయరు, ఓసారి అందపోతే వేయరు.
ఆ, ఆ, ఉమ్,
ఈ రెండు లీటర్న్నర రెండు లీటర్ పాలకి ఎందుకు వస్తాయి?
ఉమ్.
అప్పుడు మళ్ళీ మన దాని అయినంత
అని ఇప్పుడు ఈ బీరు పూస వాడితే పళ్ళు కొ- ఆ, ఈ పాలు కొంచెము ఆ, పచ్చ కలర్లోకి కొంచెం అనేసి అంటారు, ఏముండవు?
ఏండవు ఎండవు అన్న, ఎండవు ఎండవు మేము వాడుతుంటాం కదా, ఎండవు.
ఆ, ఆ.
ఆ కలరు వేయడం వాసన వస్తుంది అంతా ఈ ఉత్తమట్లు అవన్నీ ఏముండదు,
అని ఏమన్నా ఫ్యా ఫ్యాట్కు దానికి ఏమన్నా ఉంటుందా?
ఏం ఏముండదు.
అంటే కొంచెం ఎక్కువ కావడం ఫ్యాట్ అట్లా ఏమన్నా ఉంటుందా?
ఈ కొలతగా కొద్దిగా అడ్జస్ట్ అవుతుంది అంతేగాని మళ్ళీ మేము ఏం చేస్తాము, ఈ పత్తి
తక్కువ ఉంటుందా, ఎక్కువ అవుతుందా? కాదు కాదు, బీరు పూస వాడితే తక్కువ పాలు పాలు ఎక్కువ ఇస్తాయి, పతలు అయితే ఓకే.
పత్తిలా వస్తాయి, కొద్ది పాలు ఎక్కువ ఇస్తాయి కదా. ఇప్పుడు ఆరు లీటర్లు ఇస్తే ఎనిమిది లీటర్లు ఇస్తాయి కదా, కొద్దిగా పలుసు వచ్చినట్లు లెక్క.
ఆ, పల్స వస్తాయి. ఆహా.
అందులో మేము ఏం చేస్తామంటే మొత్తం బీరువా కలపము, అది ఈ ఇంత కలుపుతాం, ఇది చున్నింత పత్తికలు వేస్తాం.
ఆ, ఆ, ఉమ్,
రోజు బర్రెకు నాలుగేళ్ళు పెట్టేది కిలో కిలో వేస్తాం అట్లా.
ఉమ్, ఓకే. ఇప్పుడు ఎట్లా ఈరోజు ఎట్లా ఇక్కడ ఏ లోడ్ వచ్చిందని వచ్చారు?
మనకు మేము ఈ లోడ్ వచ్చింది, ఇవి ఇవే బలరు
ఇప్పుడు మొత్తానికి అయితే మీకు నెలకి ఎంత మిగులుతుంది అన్న? ఎంతో కొంత అయితే మిగులుతుంటది కదా, ఎంత మిగులుతుంది?
మిగులుతుంది అన్న.
ఆ, ఎంత మిగులు-
ఇగో బలరమైనా చూడకుంటే మిగలదు, చూసో యాభై వేలు సంపాదించుకోవచ్చు.
ఆ. మీరు ఒక్కరే చేసుకుంటారా, ఎవరన్నా మీ ఫ్యామిలీ ఇంకా ఎవరన్నా?
నేను ఒక్కనే, మాకు జీతగాడు ఉంటాడు.
జీతగాడు. యాభై వేలు అయితే ఎకరంగా గట్టిగా ఉంటే మిగులుతాయి, యాభై వేలు వస్తాయి.
మంచిగా చేసుకుంటే యాభై వేలు వస్తాయి, లేకుంటే మన యాభై వేలకి ఇంకా మనం యాభై వేలు ఇంకే మళ్ళీ చేసి ఇచ్చేవాల్సిందే.
తోడు చేయాలి మళ్ళీ. ఆ, ఈరోజు లోడ్ వచ్చిందనేసి అన్న ఇక్కడికి వచ్చారు.
పోయిన సంవత్సరం మేము జీతం ఒక ల్యాండ్ తీసుకొని ల్యాండ్ మీద పడ్డాం, జీతగాన్ని విడిచిపెట్టేసినాం.
ఆ, ఆ,
ఇరవై బళ్ళు ఒక బర్రె కూడా కట్టనీయలే మన కథ.
ఆ,
గంజాయి తాగుతుండు, పంతుండు, తిరుగుతుండు, కథ అంతే.
ఆ,
ఒక బర్రె కట్టలేదు, బళ్ళు మార్చి మళ్ళీ బళ్ళు తెచ్చుకున్నాం అంతేగా, ఏం చేయలేం కదా.
ఆహా. కట్టకపోతే ఏం చేస్తాం, ఏం చేసేది ఏముండదు.
ఇరవై లక్షలు లాస్ అయినట్టే కదా.
ఆ, ఆ.
బర్రె ఏముంది, లక్ష యాభై వేల బర్రె మనం ముప్పై ఐదు వేలకు బర్రె అవుతారు.
దున్నుందంటే ఇంకా ఆటోమేటిక్గా పని తక్కువ, క్రాస్ చేసి కట్టిపోతాయి.
దున్న ఉంటే ఆటోమేటిక్ కట్టిపోతాయి.
ఆ.
అనా ఏదున్నా మనకు వీళ్ళతోటే ప్రాబ్లం.
ఉమ్, ఉమ్,
జీతగాడు అంటూ సహకరియాలి మనం, లేదంటే మనం బర్రెకు పాలు ఉండాలి, అప్పుడు వాడు భయపడతాడు.
ఉమ్. ఆ, వచ్చిండాల. ఆ,
మనం సేట్లోకి వచ్చి కూర్చున్నాం అనుకో, ఈయనకు పిండనే కాదు కదా అంటాడు.
ఉమ్. అవునులే.
అది
అని ఎట్లనే ఈరోజు ఇది లోడ్ వచ్చిందా?
ఈ లోడే ఇవే తీసుకోవాలనుకుంటున్నాం.
ఎట్లా ఎన్ని కేజీలు తీసుకోవాలని వచ్చారన్న?
ఒక ఆరు ఒక మంచి రేటు సేట్ అనుకూలిస్తే ఎనిమిది బళ్ళు తీసుకుంటాం, ఎనిమిది గేదెలు తీసుకోవాలనుకుంటున్నాం.
మొత్తం ఆహా, లోడ్ లోడ్ లేపాలని చూస్తున్నారా? ఎనిమిది అంటే ఒకటి తక్కువ, తో ఒక పది, ఆ, రెండు తక్కువ మొత్తం.
రెండు తక్కువ.
ఎన్ని ఎన్ని వచ్చానా నీ అంచనా ప్రకారం ఈ గేదెలు
నా ఇవి ఐదు లీటర్లు ఇస్తాయి, ఈజీగా ఇస్తాయి, ఎక్కువనే ఇస్తాయి, ఈజీగా ఇస్తాయి.
ఇస్తాయా? అంటే ఒకవేళ ఫెయిల్ అయితే అన్న, ఇప్పుడు ఒక కస్టమర్ తీసుకుపోయిన తర్వాత ఫెయిల్ అయితే ఏ దాని వల్ల ఒక ఫెయిల్ అవ్వచ్చు అన్న?
నా ఇప్పుడు ఇంతకుముందు ఎట్లున్నానంటే నార్సింగ్లో ఒక ఆరు బళ్ళు తీసుకున్నాం అనుకో,
ఆ, ఆ, ఆ,
మనము జీతగాన్ని ఇస్తాడు, ఎనిమిది రోజులు మన దగ్గర వర్కౌట్ చేసి పిండియాలి.
ఆ. ఓకే,
వాళ్ళు కూడా ఏం చేస్తారు, బర్రె నీయ బర్రెకు ఎనిమిది రోజులు చూపించాలా బాధ్యత కదా.
అవునులే.
వాడు ఇంత చక్కెరనో బొక్కనో మనకు తెలియకుండా పోస్తాడు.
ఆ, చక్కెర వేసి ఎక్కువ ఇస్తాయన్నా?
ఆ చక్కెర వేసి ఎక్కువిస్తాయి.
ఆ,
అవన్నీ జాగ్రత్త పడి మనం కానీయము.
ఆ.
వాడు ఐదు లీటర్లు పూటకు ఐదు లీటర్లు విండిచ్చేయాలి మనకు ఎనిమిది రోజులు,
ఓకే. అంటే పాస్ ఎనిమిది రోజులు పాస్ చేయాలా?
ఎనిమిది రోజులు పాస్ చేయాలి.
ఎప్పుడు ఎప్పుడు నీ సిస్టమ్ ఇప్పుడు?
ఇంతకుముందు ఇప్పుడు ఏం చేస్తుర్రు, అయ్యా ఈయన రెండు పూటలు పిండుకుంటావా పిండుకో, ఆ తర్వాత మీరు తీసుకొని వెళ్ళిపోండి కథం, మాకు గ్యారంటీ లేదు ఇక.
ఓకే. ఆ, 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 ఆ.
అది
సో అంటే అన్న ఫీడింగ్ కూడా కరెక్ట్ ప్రాపర్గా పెట్టుకోవాలి కదన్న, తిండి పెట్టాలా ఎట్లన్నా?
తిండి పెట్టాలి మనం. మనం బర్రెను అన్ని విధాలుగా తిండి పెట్టి మనకు అప్పుడు మనం ఇయ్యకుంటే అప్పుడు గట్టిగా పట్టుకోవాల్సిందే మనం.
ఉమ్. ఓకే. ఎట్లన్నా దీనికి అన్ని నాలుగు దూడలు వచ్చినాయన్న?
అన్ని దూడలు ఉన్నాయి.
ఎట్లా రేట్లు ఎంత అంటున్నారన్న?
ఏమో సేట్ అంటుండు ఒకటి ఇరవై ఐదు, ఒకటి ముప్పై అంటున్నాడు.
ఆ. అవునా, ఇప్పుడు బయట చూస్తున్నావు కదన్న, ఇప్పుడు గేదెల ధరలు, ఇప్పుడు బయట దానికి ఇప్పుడు ఇక్కడ గేదెల ధరలు చూస్తున్నావు కదన్న, ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా?
తక్కువ రేటు డిఫరెన్స్. నేను నేనేం చెప్తున్నా, పాలు ఇస్తాయి, రేటు డిఫరెన్స్.
డిఫరెన్స్ రేటు డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది.
ఇప్పుడు మనకు హర్యానా బర్రె అది లక్ష యాభై వేలకు తెచ్చి ఐదు లీటర్ల పాలు ఇచ్చి మనకి ఇది బీడి ఇది వచ్చింది మనకని ఇది ఆరు లీటర్ల పాలు ఇచ్చి మనకి ఏదైతే ఉంది, అవునా కదా?
ఆ, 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 ఆ. సో చూసుకోవచ్చు అన్న వచ్చేసి గేదెల కోసం వచ్చారు. ఆల్రెడీ డైరీ ఫామ్ అయితే మెయింటైన్ చేస్తున్నా అనేసి కూడా చెప్తున్నారు. సో కష్టపడి చేస్తే డైరీ ఫామ్లు అయితే మిగులుతాయి. ఒకవేళ మనం అయితే వర్కర్ మీద వదిలేస్తే మాత్రం వెళ్ళిపోతుంది అనేసి అంతే అనేసి చెప్తున్నారు.
కష్టపడిపోతే వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. అమ్ముకోవాల్సిందే మీన్కెళ్ళి ఇంకా
ఓకే అన్న, ఓకే, thanks అన్న.
అప్పు చేసి ఇవ్వాల్సిందే ఆయనకి జీతం.